క్లైవ్ అండ్ ఎల్సా అనే ఓ ఇద్దరు భార్యాభర్తలైన జెనెటిక్ సైంటిస్ట్స్ను చూపించడంతో ఈ మూవీ స్టార్ట్ అవుతుంది. వీళ్ళిద్దరూ జెనెటిక్ సైంటిస్ట్స్ మాత్రమే కాకుండా రెండు వేరు వేరు జీవుల డిఎన్ఏలను కలిపి ఓ కొత్త రకమైన జీవులను సృష్టించడంలో ఎక్స్పర్ట్స్. వీళ్లు ఇంతకుముందు Nucleic Exchange Research and Development అనే ఒక ఫేమస్ ఫార్మాస్యూటికల్ కంపెనీలో పనిచేస్తూ జంతువుల డిఎన్ఏని ఉపయోగించి మెడిసిన్స్కు ఉపయోగపడే ప్రోటీన్లను డెవలప్ చేస్తూ ఉండేవారు. అయితే వీళ్లు ప్రస్తుతం ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇదివరకే వీళ్లు సృష్టించిన ఓ ప్రత్యేకమైన స్త్రీ జీవికి జంటగా అదే జాతికి చెందిన ఒక మగ జంతువును సృష్టించారు. ఈ రెండు జీవులు చూడటానికి ప్రత్యేకమైన రూపాన్ని కలిగి ఉంటాయి. ఇక ఒకదానిని మరొకదాని ముందు ఉంచినప్పుడు అవి అనురాగంగా మెలగుతూ ఒకదానితో ఒకటి ఫ్రెండ్లీగా బిహేవ్ చేస్తాయి. వాటి మధ్య మంచి బంధం ఏర్పడినట్లు మనకు కనిపిస్తుంది. అంటే వారి ప్రయోగం పూర్తిగా సక్సెస్ అయ్యిందన్నమాట. దీన్ని గుర్తించిన క్లైవ్ అండ్ ఎల్సా ఇద్దరూ తమ కంపెనీ హెడ్ దగ్గరికి వెళ్లి, మేము అనేక జంతువుల డిఎన్ఏలను కలిపి ఒక కొత్త రకమైన జీవిని సృష్టించాం. దీని ప్రోటీన్ ద్వారా అనేక వ్యాధులకు మనం మెడిసిన్స్ తయారు చేయవచ్చు అని వారు ఉత్సాహంగా వివరిస్తారు. అలానే వారు recent గా కనుగొన్న మరో ఎక్స్పెరిమెంట్ గురించి చెప్పడం స్టార్ట్ చేస్తారు. అదే జంతువు డిఎన్ఏ మరియు మనిషి డిఎన్ఏను కలిపి ఇద్దరిలోని లక్షణాలు కలిగిన ఒక కొత్త రకమైన హైబ్రిడ్ జీవిని తయారు చేసే విధానం. ఈ విధానం మెడిసిన్ రీసెర్చ్లో ఎంతో యూస్ అవుతుందని వారు చెప్తారు. కంపెనీ హెడ్ వారి ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మనిషి డిఎన్ఏని జంతువుల డిఎన్ఏతో కలపడం మాత్రం ఆమెకు ఇష్టం ఉండదు. ఆమె ఇలా అంటుంది, మీరు తయారు చేసిన జంతువుల ప్రోటీన్ ఆధారంగా మాత్రమే మనం మెడిసిన్స్ తయారు చేయాలి, మనిషి మరియు జంతువుల డిఎన్ఏ కలయికతో వద్దు అని. ఈ నిర్ణయం విన్న క్లైవ్ మరియు ఎల్సా డిసప్పాయింట్ అయ్యి వాళ్ల హెడ్తో, మనం చేయకపోతే మిగతా వాళ్లు ఈ ఎక్స్పెరిమెంట్ను స్టార్ట్ చేస్తారు. ఈ ఎక్స్పెరిమెంట్ను మనం వదిలిపెట్టకూడదు. మేము ప్రస్తుతం చేస్తున్న ఎక్స్పెరిమెంట్ను ఆపేస్తామని చెప్పట్లేదు. ఈ ఎక్స్పెరిమెంట్తో మెడిసిన్స్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత, అంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయాక తరువాత దీనిని స్టార్ట్ చేస్తాం అని చెప్తారు. కానీ కంపెనీ మేనేజ్మెంట్ మనిషి మరియు జంతువుల డిఎన్ఏల కలయికతో ఎక్స్పెరిమెంట్కి మేము ఒప్పుకోము అని చెప్తారు. అలా ఆ కంపెనీ మేనేజ్మెంట్ వాళ్లు ప్రపోజ్ చేసిన ఎక్స్పెరిమెంట్ను రిజెక్ట్ చేస్తారు. దీనితో క్లైవ్ అండ్ ఎల్సా ఇద్దరూ డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరూ జెనెటిక్ సైంటిస్ట్స్. జంతువుల ప్రోటీన్ ఆధారంగా మాత్రమే మెడిసిన్స్ తయారు చేసే కంపెనీలో పనిచేయడం వాళ్లకి అనవసరం అనిపిస్తుంది. కాబట్టి వాళ్లు తాము ప్రపోజ్ చేసిన ఆ ఎక్స్పెరిమెంట్ను సీక్రెట్గా కొనసాగించాలని నిర్ణయించుకుంటారు. దానికోసం ఇద్దరూ మళ్లీ సీరియస్గా పనిచేయడం మొదలు పెడతారు. కానీ వాళ్లకి ఎక్స్పెరిమెంట్కు ఓ ఫిమేల్ హ్యూమన్ డిఎన్ఏ కావాలి. సో క్లైవ్ ఫస్ట్ ఒక అన్నోన్ ఫిమేల్ పర్సన్ నుండి డిఎన్ఏను తీసుకొస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఆ ఫిమేల్ పర్సన్ డిఎన్ఏ అండ్ వాళ్ళు ఇంతకు ముందు సృష్టించిన జీవి డిఎన్ఏతో ఎక్స్పెరిమెంట్ను స్టార్ట్ చేస్తారు.
అయితే మొదట్లో వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మరియు ఎంత కష్టపడినా ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ అయితే కనిపించవు. దానితో వాళ్ళు టెన్షన్ పడతారు. ఇక మరోసారి ఎల్సా ఇంకొకరి డిఎన్ఏను తీసుకొని వస్తుంది. మరియు ఆమె, ఇది పర్ఫెక్ట్ డిఎన్ఏ, ఈసారి మనం తప్పకుండా సక్సెస్ అవుతాం చూడండి అని అంటుంది. ఇక వాళ్ళు మరోసారి మనిషి డిఎన్ఏ మరియు జంతువు డిఎన్ఏ కలయికపై ఎక్స్పెరిమెంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈసారి ఎంత కష్టం వచ్చినా వాళ్ళు ఆ ఎక్స్పెరిమెంట్ ఆపకుండా చేస్తూనే ఉంటారు. చివరికి వారి ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుంది. మనిషి మరియు జంతువు డిఎన్ఏ కలయికతో సృష్టించబడిన ఒక ప్రత్యేకమైన డిఎన్ఏ ఇప్పుడు వారి చేతిలో ఉంది. అంటే మానవ డిఎన్ఏ, జంతువు డిఎన్ఏ రెండు కలిసి మిక్స్ అయ్యాయి. ఇది పూర్తిగా ఒక కొత్త రకమైన జీవికి బీజం వంటిది. అయితే ఇక్కడే క్లైవ్కి ఇప్పుడు జ్ఞానోదయం అయ్యి ఎల్సాతో, ఇది చట్టవిరుద్ధం, మనం ఇలాంటి ప్రయోగం చేయకూడదు, ఈ ఎక్స్పెరిమెంట్ సొసైటీకి ప్రమాదం కలిగించొచ్చు అని చెప్తాడు. కాని ఎల్సా మాత్రం, ఈ ప్రపంచంలో ప్రతిరోజూ వేల మంది చనిపోతున్నారు, మన ప్రయత్నం వల్ల ఒక్కరి ప్రాణం అయినా నిలబడుతుందంటే ఈ ఎక్స్పెరిమెంట్ అసలు తప్పే కాదు అని అంటుంది. ఇక ఆమె ఆ డిఎన్ఏను తీసుకుని లాబ్కు వెళుతుంది. లాబ్లో ఒక ప్రత్యేకమైన మెషిన్ ఉంటుంది. అది జీవుల జననం కోసం రూపొందించబడిన డివైస్, చెప్పాలంటే తల్లి గర్భంలాగా. ఈ మెషిన్లో డిఎన్ఏ ఉంచితే ఒక కొత్త జీవి నెమ్మదిగా అందులో పెరుగుతుంది. ఇప్పుడు ఆశ్చర్యకరంగా ఆ మెషిన్లో నెమ్మదిగా పెరగాల్సిన ఆ జీవి ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ స్పీడ్తో పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వీరిద్దరూ ఆశ్చర్యంతో, భయంతో, ఉత్కంఠతో వేగంగా పెరుగుతూ ఉన్న ఆ జీవిని గమనిస్తూ ఉంటారు. ఇక ఈవినింగ్ ల్యాబ్లో అకస్మాత్తుగా అలారం మోగుతుంది. దానితో వారిద్దరూ హుటాహుటిన లాబ్కి వెళ్లి చూస్తారు. అక్కడ ఆ జీవి పూర్తిగా పెరిగిపోయినట్లు వీళ్లకి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ జీవిని ఆ మెషిన్లో నుండి బయటకు తీస్తారు. అది చూడడానికి చాలా వింతగా ఉంది. సో క్లైవ్ దానిని చంపేయాలని అనుకుంటాడు. అప్పుడే ఎల్సా, మనం ఆ జీవిని పూర్తిగా సృష్టించకముందే నువ్వు ఇలాంటి రాంగ్ స్టెప్స్ తీసుకోకు అని అంటుంది. కాని క్లైవ్ మాత్రం ఎల్సా మాటలను పట్టించుకోడు. ఇక అతను ఆ జీవిని అంతం చేయడానికి ఆ బాక్స్ దగ్గరికి వెళతారు. అయితే వాళ్ళు అక్కడికి వెళ్లి చూసేసరికి అది అప్పటికే చనిపోయి ఉంటుంది. కాబట్టి క్లైవ్ అక్కడి నుండి వెళ్ళిపోబోతాడు. అయితే అప్పుడే ఎల్సా ఆ బాక్స్ ఓపెన్ చేసి చూడగా అక్కడ ఎటువంటి జీవి ఉండదు. అది కేవలం ఆ జీవి చర్మం మాత్రమే. అంటే ఆ జీవి తన చర్మాన్ని వదిలి బయటకు వచ్చింది. ఇక అప్పుడే ఆ వింత జీవి వారి ముందుకు వస్తుంది. క్లైవ్ ఇక ఆ జీవి చూసిన వెంటనే ఎల్సాను వెంటనే బయటకు రమ్మని, తాను ఆ లాబ్లో పాయిసన్ గ్యాస్ను రిలీజ్ చేస్తానని చెప్తాడు. కాని ఎల్సా క్లైవ్ మాటలను పట్టించుకోకుండా ఆ జీవితో, నేను నీకు ఏ విధమైన హాని చేయను, భయపడకు అంటూ దాన్ని మచ్చిక చేసుకోవడానికి ట్రై చేస్తుంది.
అది విన్న ఆ జీవి కూడా ఎటువంటి భయం లేకుండా ఎల్సా దగ్గరికి వస్తుంది. కాని క్లైవ్ వెనుక వైపు నుండి ఒక రాడ్ పట్టుకుని అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే ఆ జీవి కోపంతో రగిలిపోతుంది. దానితో ఇక క్లైవ్ అండ్ ఎల్సా ఆ లాబ్లో నుండి బయటకు వెళ్ళిపోతారు. బయట క్లైవ్ ఎల్సాతో, ఆ జీవిని బ్రతకనివ్వడం నాకు ఇష్టం లేదు, సో నేను పాయిసన్ గ్యాస్ను రిలీజ్ చేస్తానని అంటాడు. దానితో ఎల్సా, వద్దు, మనం దానిని స్పృహ కోల్పోయేలా చేద్దాం, ఎందుకంటే నేను ఆ జీవిని అబ్సర్వ్ చేయాలనుకుంటున్నానని చెప్తుంది. సో ఇక వారిద్దరూ ఆ జీవిని స్పృహ కోల్పోయేలా చేసి దాన్ని అబ్సర్వ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడే వారికి అది ఒక ఫిమేల్ క్రియేచర్ అని తెలుస్తుంది. ఇది చాలా వేగంగా పెరుగుతోంది మరియు దాని పూర్తి పెరుగుదల తర్వాత అది ఇక చనిపోతుంది. అంటే దాని జీవితకాలం చాలా తక్కువ. ఆ జీవి క్రమక్రమంగా పెరుగుతూనే ఉంది. దాని చేతులు కాళ్లు పెరిగాయి మరియు దాని మనస్సు కూడా అభివృద్ధి చెందింది. మరియు ఎల్సా ఇప్పుడు దానితో ఎమోషనల్గా చాలా బాగా దగ్గరైపోయింది. ఆమె దానికి ఫుడ్ పెడుతుంది మరియు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ను నేర్పిస్తుంది. ఒకరోజు ఎల్సా ఆ జీవికి చాలా అక్షరాలు ఉండే లెటర్స్ ఇచ్చి వాటితో తన పేరు సెట్ చేయమని చెప్తుంది. కాని ఆ జీవి ఎన్ఈఆర్డి పేరును సెట్ చేస్తుంది. అది ఈ కంపెనీ పేరు. దానిని కూడా ఆ జీవి ఎల్సా చొక్కాపై గమనించింది. దానిని చూసి ఎల్సా చాలా సంతోషిస్తుంది, ఎందుకంటే అది ఇప్పుడు విషయాలను అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తోంది. ఇక అప్పుడే క్లైవ్ అక్కడికి వస్తాడు. అతను ఈ జీవిని అస్సలు ఇష్టపడడం లేదు. ఇక అతను రాగానే, అసలీ జీవిని ఎవరు బయటకు తీసుకొచ్చారు, లోపలే ఉంచు, అంతేకాదు దాని తోక కూడా కనిపించకూడదు అని కోప్పడతాడు. నిజానికి ఆ జీవికి పొడవైన తోక ఉంది. ఎల్సా క్లైవ్తో, దాన్ని జంతువు అని పిలవకండి, డ్రెన్ అని పిలవండి, ఎందుకంటే అది ఇప్పుడే ఎన్ఈఆర్డి అనే పదాన్ని సెట్ చేసింది, దానిని రివర్స్ చేస్తే డ్రెన్ అవుతుంది అని అంటుంది. అయితే క్లైవ్ ఆమె మాటల్ని పట్టించుకోడు. ఒకరోజు క్లైవ్ బ్రదర్ డ్రెన్ని చూసేస్తాడు. వారిక డ్రెన్ను అక్కడే ఉంచలేరు కాబట్టి వాళ్ళు డ్రెన్ని ఫామ్ హౌస్లోకి పంపుతారు. ఇప్పుడు క్లైవ్ అండ్ ఎల్సా వాళ్ళు ఇంతకు ముందు సృష్టించిన మేల్ అండ్ ఫిమేల్ జీవుల గురించి ప్రెసెంటేషన్ ఇస్తూ ఉంటారు. వారు ఆ రెండు జీవులను ప్రెసెంటేషన్లోకి తీసుకొచ్చినప్పుడు ఒకప్పుడు ప్రేమగా ఉన్న ఆ రెండు జీవులు ఇప్పుడు ఒకదానితో మరొకటి పోట్లాడుకోవడం స్టార్ట్ చేస్తాయి. ఇక అవి అలా చనిపోతాయి. దీనితో ఆ ప్రెసెంటేషన్ ఫెయిల్ అవుతుంది. దానితో వారంతా కూడా డిసపాయింట్ అవుతారు. ఇప్పుడు వారు ఆ రెండు జీవులు ఎందుకు పోట్లాడుకున్నాయని చెక్ చేసి చూడగా అప్పుడే వారికి ఓ నిజం తెలుస్తుంది. ఆ స్త్రీ జీవి పురుషుడిగా మారిపోయింది. దానికి అలా తన జెండర్ను మార్చుకునే శక్తి ఉంది. క్లైవ్ అండ్ ఎల్సా దానిని అసలు గుర్తించనేలేదు, ఎందుకంటే వారు డ్రెన్ యొక్క ఎక్స్పెరిమెంట్లో బిజీగా ఉన్నారు. డ్రెన్ ఇప్పుడు పెద్దదైనప్పటికీ ఎల్సా ఇప్పటికీ దానిని చిన్నపిల్లలానే ట్రీట్ చేసేది. ఆమె ప్రేమతో డ్రెన్కు అన్నీ నేర్పుతూ ఉంటుంది.
అయితే ఒకరోజు డ్రెన్ అడవిలోకి పారిపోతుంది. ఇక క్లైవ్ అండ్ ఎల్సా దానిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళినప్పుడు డ్రెన్ ఒక కుందేలును చంపి దానిని తింటూ ఉండడం వారు చూస్తారు. తరువాత వారు దానిని ఇంటికి తీసుకువస్తారు. ఎల్సా ఇప్పుడు డ్రెన్కి ఫుడ్ ఇస్తుంది. అయితే ఆమె దానిని రిజెక్ట్ చేస్తుంది. ఈ ప్లేస్ తనకి బోరింగ్గా ఉందంటూ అక్షరాలను అమర్చి ఎల్సాకి చెప్తుంది. ఇక అక్కడి నుండి రూఫ్ పైకి ఎగరి పైకప్పును కూల్చివేస్తుంది. వెంటనే ఎల్సా అండ్ క్లైవ్ కూడా దాని వెంట వెళ్తారు. ఇక అప్పుడే వాళ్లు డ్రెన్కి రెక్కలు పెరుగుతున్నాయని గమనిస్తారు. ఆ రెక్కలతో అది ఇక ఎగరడానికి ట్రై చేస్తూ ఉండగా క్లైవ్ దానితో, ఆగు, నువ్వంటే మాకు చాలా ఇష్టం, నువ్వు మాకు కావాలి, మేము నిన్ను బాగా చూసుకుంటాము అని అంటాడు. అది విన్న డ్రెన్ తన రెక్కలను తన శరీరంలోకి తీసేసుకుంటుంది. పరిగెత్తుకుంటూ వచ్చి క్లైవ్ను కోగిలించుకుంటుంది. డ్రెన్ మనసు ఇప్పుడు మంచి చెడులను విచక్షణతో తెలుసుకుంటూ విషయాలను అర్థం చేసుకోవడం ప్రారంభించింది. ఒకసారి డ్రెన్ ఒక పిల్లిని చూస్తుంది. కాని ఎల్సా దానిని తన నుండి తీసుకువెళుతుంది. ఎందుకంటే డ్రెన్ ఆ పిల్లిని చంపవచ్చని ఎల్సా భయపడింది. కాలక్రమేణా ఒక ఆశ్చర్యకరమైన వాస్తవం తెరపైకి వస్తుంది. అదేంటంటే డ్రెన్ క్లైవ్ని ఇష్టపడుతోంది. అప్పుడే డ్రెన్కి యూజ్ చేసిన మానవ డిఎన్ఏ మరెవరిదో కాదని, అది ఎల్సాకి చెందినదే అని క్లైవ్కి తెలుస్తుంది. దీనివల్ల క్లైవ్కి ఎల్సా మీద కోపం వస్తుంది. అతను ఆమెతో నువ్వు ఇలా చేయకుండా ఉండి ఉండాల్సిందని అంటాడు. కాలక్రమేణా డ్రెన్పై ఎల్సా ప్రేమ తగ్గుతూ వస్తుంది. అందుకే ఎల్సా తాను డ్రెన్ నుండి తీసుకున్న ఆ పిల్లిని మళ్లీ ఆమెకు అప్పగిస్తుంది. ఇలా ఎల్సా ఆమెను మళ్లీ ప్రేమగా చూసుకోవాలని అనుకుంటుంది. కాని డ్రెన్ తన తోకకోనతో ఆ పిల్లి మెడను పొడిచి చంపేస్తుంది. అది చూసి ఎల్సా కోపంతో డ్రెన్ను కొడుతుంది. దానితో డ్రెన్ కోపంగా ఎల్సా పైకి దూకుతుంది. ఎల్సా మెడలోని తాళాన్ని తీసుకుని ఆ రూమ్ తలుపు తెరుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోబోతుంది. అయితే ఎల్సా డ్రెన్ను వెనుక నుండి కొట్టి ఆమెను ల్యాబ్కి తీసుకెళ్లి ఆమెపై తాను చేయాలి అనుకున్న ఎక్స్పెరిమెంట్ చేసేస్తుంది. అది కూడా ఆమె తోకను కట్ చేసి. ఇక అప్పుడే క్లైవ్ అక్కడికి వచ్చి ఇలా ఎందుకు చేశావని అడుగుతాడు. అందుకు ఎల్సా డ్రెన్ పిల్లిని చంపేసిందని, తనపై కూడా ఎటాక్ చేసిందని చెప్తుంది. అయితే డ్రెన్ను ఇలా చేస్తావా అని అడిగినప్పుడు ఆమె తమ ఎక్స్పెరిమెంట్ గురించి గుర్తు చేస్తుంది. ఇక ఎల్సా వెళ్ళిపోయాక క్లైవ్ ఆమెను అక్కడి నుండి విడిపిస్తాడు. ఒకరోజు క్లైవ్ తన ల్యాప్టాప్ స్క్రీన్పై డ్రెన్ నీటిలో ఉండడం చూస్తాడు. ఇప్పుడు క్లైవ్ కూడా డ్రెన్పై ఇంట్రెస్ట్ చూపడం స్టార్ట్ చేస్తాడు. అతను తన ల్యాప్టాప్ స్క్రీన్పై ఉన్న డ్రెన్ను తాకినప్పుడు డ్రెన్ కూడా కెమెరాను తాకుతుంది. అంటే అది క్లైవ్ చేతిని తాకుతుందని. ఎందుకంటే క్లైవ్ తన వైపు చూస్తున్నాడని ఆమెకు తెలుసు.
అది చూసి క్లైవ్ షాక్ అవుతాడు. ఇప్పుడు డ్రెన్ నివసించిన ఫామ్ హౌస్కి క్లైవ్ వస్తాడు. క్లైవ్ ఎల్సా లేకుండా ఒంటరిగా అక్కడికి వచ్చాడు. ఇప్పుడు క్లైవ్ డ్రెన్ని పిలుస్తాడు. కాని డ్రెన్ అక్కడెక్కడా అతనికి కనిపించదు. అయితే అతను వెనక్కి తిరిగి చూసినప్పుడు డ్రెన్ అతని వెనుక నిలబడి ఉంటుంది. అప్పుడు డ్రెన్ క్లైవ్ దగ్గరికి వస్తూ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అని అంటుంది. దానితో క్లైవ్, లేదు, ఇది తప్పు అని అంటాడు. కాని డ్రెన్పై అతనికి ఉన్న ఫీలింగ్స్ను మాత్రం దాచలేకపోతాడు. దానితో వారిద్దరూ ఇక ఇంటిమేట్ అయిపోతారు. ఇక అదే టైంలో ఎల్సా అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసి ఆమెకు అసహ్యంగా అనిపిస్తుంది. కాబట్టి ఆమె కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరువాత ఇద్దరూ తాము చేసిన తప్పులకు ఒకరినొకరు నిందించుకుంటారు. ఇక చివరికి వాళ్ళు అసలు ఆ జీవిని సృష్టించకుండా ఉండాల్సిందని ఫీల్ అవుతారు. ఆ జీవి ఎదిగే కొద్దీ ఇంకా దారుణంగా బిహేవ్ చేస్తుందని తెలుసుకొని తమ మనసుకి కష్టంగా ఉన్నప్పటికీ దానిని చంపాలని డిసైడ్ అవుతారు. ఇక వారు డ్రెన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పటికే తాను క్లైవ్ తనకి దక్కడేమోనని సూసైడ్కి అటెంప్ట్ చేసి ఉంటుంది. సో ఇప్పుడు వాళ్లు చనిపోయే సిచ్యువేషన్లో ఉన్న డ్రెన్ను తీసుకెళ్లి పాతిపెట్టాక క్లైవ్ బ్రదర్ అక్కడికి తన కొలీగ్తో పాటు వస్తాడు. నిజానికి క్లైవ్ బ్రదర్ కూడా అదే కంపెనీలో పనిచేసేవాడు. అతను, మీరిద్దరూ ఒక జీవిని సృష్టించారని నాకు తెలుసు, అది మనుషుల్లా కనిపిస్తుంది అని క్లైవ్ బ్రదర్ అంటాడు. మీరు కంపెనీకి అందించిన ప్రోటీన్లో మానవ డిఎన్ఏ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు మీరు సృష్టించిన జీవిని నేను చూడాలనుకుంటున్నాను అని అంటాడు. దానికి వారు మేము ఇప్పుడే అది చనిపోవడంతో దాన్ని పాతి పెట్టాము అని అంటారు. ఇక అప్పుడే ఎవరో పెద్దగా అరుస్తున్న శబ్దం వినబడుతుంది. ఆ శబ్దం వారు డ్రెన్ను పాతిపెట్టిన చోటు నుండి వస్తోంది. కాబట్టి వారు త్వరగా అటువైపు పరిగెత్తుతారు. అక్కడ వాళ్లు డ్రెన్ తాము పూడ్చిన చోట లేదని తెలుసుకుంటారు. అది ప్రాణం పోసుకొని పైకప్పు మీద నిలబడి చూడటానికి బలంగానూ ప్రమాదకరంగానూ ఉంది. దాని రెక్కలు కూడా బాగా పెరిగ ఉన్నాయి. ఎల్సా కట్చేసిన తోక కూడా డ్రెన్కు మళ్లీ వచ్చేసింది. ఇక అప్పుడే డ్రెన్ వారిపై ఎటాక్ చేస్తుంది. అది క్లైవ్ బ్రదర్ని మరియు అతనితో పాటు ఉన్న అతని కొలీగ్ను చంపేస్తుంది. ఈ గొడవలో క్లైవ్ స్పృహ కోల్పోతాడు. అప్పుడు డ్రెన్ ఎల్సాని బంధించి ఆమె దగ్గరకు వస్తాడు. ఇక్కడ డ్రెన్ తన జెండర్ను ఫిమేల్ నుండి మేల్కి మార్చేసుకున్నాడని మనకు తెలుస్తుంది. ఎందుకంటే దానికి యూజ్ చేసిన రెండవ డిఎన్ఏ వీళ్ల ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ జీవులది. ఇప్పుడు డ్రెన్ పురుషుడిగా మారి ఎల్సా దగ్గరికి వస్తాడు. ఆమెతో బలవంతంగా ఇంటిమేట్ అవుతాడు. కాసేపటికి క్లైవ్ వెనుక నుండి ఒక చెక్క ముక్కతో డ్రెన్ను పొడిచేస్తాడు. దానితో డ్రెన్ గాయపడి ఎల్సాను వదిలేస్తాడు. తరువాత డ్రెన్ అదే చెక్క ముక్కతో క్లైవ్ పై ఎటాక్ చేస్తాడు. అప్పుడే ఎల్సా డ్రెన్ను ఒక పెద్ద రాయితో కొడుతుంది. ఇక మళ్లీ డ్రెన్ను కొట్టబోతూ, డ్రెన్ను సృష్టించిన మేమే ఇప్పుడు మా చేతులతో అంతం చేస్తున్నాము అంటూ నిలబడి ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. ఇక అవకాశం దొరికిన డ్రెన్ క్లైవ్ను దాని తోకతో పొడిచి చంపేస్తాడు.
ఇప్పుడు ఎల్సా మళ్లీ డ్రెన్ను టార్గెట్గా చేసుకుని రాయితో కొడుతుంది. చివరికి డ్రెన్ చనిపోతుంది. దీని తరువాత ఎల్సా అండ్ ఆమె హెడ్ను మనం చూస్తాము. ఇప్పుడు ఎల్సా హెడ్ చట్టానికి వ్యతిరేకం అయినప్పటికీ మీరు ఈ ఎక్స్పెరిమెంట్స్ కోసం మీ ప్రాణాలను పణంగా పెట్టారు, మీ భర్త ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు, కాబట్టి చట్టం మిమ్మల్ని క్షమించింది, మీకు ఎటువంటి శిక్ష వేయడం లేదు. అలాగే నువ్వు కోల్పోయినదానికి మేము నష్టపరిహారం ఇవ్వలేము, కాని నీకు ఇష్టమైతే నీ ఎక్స్పెరిమెంట్స్ను కంటిన్యూ చేయవచ్చు అని చెప్తుంది. దానికి ఎల్సా మౌనంగా ఉండిపోతుంది. ఇప్పుడు మనకు తెలిసే విషయం ఏంటంటే ప్రస్తుతం ఎల్సా డ్రెన్ తన జెండర్ మార్చుకొని ఆమెతో కలవడం వల్ల ఎల్సా ఇప్పుడు అతని బిడ్డను మోస్తోంది. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.